నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. గుంటూరులో కలకలం రేపుతోంది. కలుషిత నీరు సరఫరా కావడంతో డయేరియా విజృంభిస్తోంది. గడిచిన నాలుగు రోజులుగా డయేరియాతో బాధపడుతున్న వారు ఆసుపత్రిలో చేరుతున్నారు. డయేరియాతో ఒకరు చనిపోగా మరో ముప్పై మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గుంటూరులో కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యమే డయేరియా ప్రబలడానికి కారణమని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని స్పందించారు. గుంటూరులో కొన్ని ప్రాంతాల్లో ప్రజలు అనారోగ్య బారిన పడ్డారని, అనారోగ్యానికి గురైన వారందరికీ మెరుగైన వైద్యం అందిస్తున్నామని తెలిపారు. జరిగిన ఘటనపై క్షేత్రస్థాయిలో వివరాలు సేకరిస్తున్నామని అన్నారు. నీరు, ఆహారంకు సంబంధించిన ముప్పై రెండు శాంపిల్స్ ను సేకరించారన్నారు. కలెక్టర్, కమిషనర్ నేతృత్వంలో ఘటనపై దర్యాప్తు జరుగుతుందని మంత్రి పేర్కొన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో గుంటూరులో డయేరియా ప్రబలి తీవ్ర స్థాయిలో ప్రజలు మృత్యువాత పడ్డారని తెలిపారు. ఆ ఘటనలో ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారని మంత్రి అన్నారు.
బా నువ్వు నాకు చెబితే ఏంది?
కాదు కాదు
ఏనా?
ఓకే.
ఉన్న సిమ్టమ్స్ని బట్టి డయేరియా లాంటి సిమ్టమ్స్, ఈ వామిటింగ్స్, ఈ ఈ మోషన్స్ ఏదైతే అంటున్నామో కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ అని చెప్పి ఆ ట్రీట్మెంట్ అనేది మనము ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మనం చూసినట్టయితే మరి ప్రతిపక్షాలు ఏ విధంగా శవరాజకీయాలు చేస్తున్నాయి అనే దానికి ఈరోజే మన గుంటూరులోనే ఈరోజే నిదర్శనం అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే అసలు డయేరియా అంటే ఏంటో నేను చెప్తాను ప్రతిపక్షాలకి, ముఖ్యంగా టీడీపీ నాయకులకి నేను చెప్పదలుచుకున్నా. డయేరియా అంటే ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ హయాంలో వాళ్ళ ప్రభుత్వంలోనే ఇక్కడనే ఇదే సిటీలో డయేరియా టీడీపీ హయాంలో వస్తే పది ఏరియాలకు వచ్చింది. రెండు వేల నాలుగు వందల మంది జనాభా ఏ విధంగా ఇబ్బంది పడ్డారో డయేరియాలో ఇక్కడున్న ప్రజలందరికీ కూడా తెలుసు. ఇరవై నాలుగు మంది ఎలా మృతి చెందారో ఇక్కడున్నటువంటి ప్రజలందరికీ తెలుసు. మరి బాధ్యత లేని ప్రభుత్వం ఆనాటి టీబీ టీడీపీ ప్రభుత్వం, అది డయేరియా అంటే. ఈరోజు మనం చూసినట్టయితే డయేరియా అని ఏదైతే ఒక సిమ్టమ్స్ లాగా మనకు కనిపిస్తూ ఉన్నాయో అక్కడ రెండు, ఆ బజార్లో రెండు, అక్కడ రెండు లాగా ఉన్నాయి. డయేరియా అంటే ఏంటంటే ఒక బజార్ బజార్ వచ్చేస్తుంది, ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేస్తుంది, అలా స్ప్రెడ్ ఉంటుంది దాన్ని. కానీ ఈ సీజన్లో అక్కడ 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 కొన్ని మనకు వచ్చాయి కాబట్టి, కొన్ని కొంతమంది వస్తున్నారు కాబట్టి దానికి తగిన ట్రీట్మెంట్ని మనం ఇస్తున్నాము, రూట్ కాజ్ ఫైండ్ అవుట్ చేస్తున్నాము. మరి ఈ విధంగా ఈ సిచ్యువేషన్ని కూడా ఏ విధంగా మరి వీళ్ళ వీళ్ళ టీడీపీ వాళ్ళు ఏ విధంగా శవ రాజకీయాలకు వాడుతున్నారనే దాని మీద ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రజ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏ విధంగా దిగజారి రాజకీయాలు చేస్తున్నారో ఒకసారి అందరూ ఆలోచన చేయాలి. దీన్ని పూర్తిగా కూడా మేము ఖండిస్తున్నాం. అలాగే ఒక మహిళా మంత్రిగా, ఒక బాధ్యత గల ఒక మంత్రిగా నేను ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ ఎవరైతే వైద్య సేవలు పొందుతున్నారో, అనారోగ్యం పాలయ్యారో వాళ్ళని పలకరించడానికి వస్తే ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు రౌడీయిజానికి ఒక మహిళా మంత్రి మీద మరి ఏ విధంగా రౌడీయిజానికి ఒడిగడుతున్నారో మీ మీడియా అంతా కూడా చూశారు. మరి ఇదేంటి ఈ రౌడీయిజం ఏంటి? ఒక బాధ్యత గల ప్రభుత్వంగా మేము ఈరోజు నేను ఈరోజు వచ్చి ఇక్కడ వీళ్ళని పరామర్శించడానికి వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో త్రాగునీటి సరఫరాపై నగర ప్రజలు ఆందోళనకు గురి కావద్దని, పరిశుభ్రమైన త్రాగునీటిని అందించేందుకు నగరపాలక సంస్థ పటిష్ట చర్యలు తీసుకుంటుందని నగర కమిషనర్ కీర్తి చేకూరి తెలిపారు. ఆదివారం తెల్లవారుజాము నాలుగు గంటల నుండి Srinagar, Sharada colony, Vasantharayapura, I P D colony, Sangadigunta తదితర ప్రాంతాల్లో పర్యటించి మెడికల్ కాలేజీలోని రీజనల్ ల్యాబ్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి త్రాగునీటి సరఫరా సమయంలో నివాసాల వద్ద నుండి శాంపిల్స్ సేకరించి క్లోరిన్ శాతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో త్రాగునీటి సరఫరాపై ప్రజలు ఎటువంటి ఆందోళనకు గురి కావద్దని, శుద్ధమైన త్రాగునీటిని అందించేందుకు నగరపాలక సంస్థ పటిష్ట చర్యలు తీసుకుంటుందని తెలిపారు. నగరంలో త్రాగునీటి సమస్యలపై యుద్ధ ప్రతిపాదికన స్పందించేందుకు జీఎంసీ ప్రధాన కార్యాలయంలో zero eight six three two three four five one zero three special call centre ఏర్పాటు చేశామని తెలిపారు.
డిశ్చార్జ్ అయ్యారు, స్టేబుల్. వాళ్ళ ఇంటి పక్కన ఇటు అటు ఏమన్నా సిమ్టమ్స్ అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఉన్నాయా? వీళ్ళు ఏం చెప్పట్లేదు. సో ఎక్కడైనా మనకు ప్యాటర్న్ ప్యాటర్న్ తెలిస్తే ఇమీడియట్గా అడ్రస్ చేయాలి.
మార్నింగ్ మార్నింగ్ నాలుగో కాలనీ వాటర్ ట్యాంక్స్ నుంచి భారత్పేట, మల్లికార్జునపేట, గుంటూరు
అక్కడి నుంచి మనకి కేసెస్ రిపోర్ట్ అవుతుంది కదా.
నైన్ టెన్ నుంచి
ఎలా తెలుస్తుంది
వాటర్ అయితే మన వాటర్ తాగరు మేడం. కొన్ని యూసేజ్ వాటర్ ఉంటాము, బబుల్స్ తెచ్చుకుంటా ఉంటారు.
ఎప్పటి నుంచి?
ఎప్పటి నుంచో బబుల్స్ తెచ్చుకుంటారు. నియర్లీ సెవెంటీ ఇయర్స్ ఉన్నాయి మేడం.
కోమార్బిడిటీ
మార్నింగ్ టెన్.
సార్ చెక్ చేసుకోండి. స్టాల్ గర్ల్స్ హాస్టల్ అంట, ఇది ఎక్కడ?
నల్ల చెరువు
అదే ఎక్కడ వస్తుంది?
నల్ల Tall girls.
ఎవరి ముందుకు వస్తుంది? Starting madam వస్తున్నారు. టూ ఉంటుందంటారా? ఎక్విప్మెంట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, అదే అదే వక్ఫ్ బోర్డులో వచ్చేస్తుంది.
గుంటూరు ఏసీ కాలేజీలోని జేడి శైలం ఫంక్షన్ హాల్ నందు ప్రతిఘటన ఉద్యమ దళసారథి కనపర్తి యేసురత్నం సంస్కరణ సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దళిత సంఘ నాయకులు డాక్టర్ గొల్లమూడి రాజసుందరం బాబు, నరేంద్ర, సుధాకర్, చిన్న డేవిడ్ విలియం, వేము సమత, గుంటి సురేష్ బాబు, కొండపల్లి విల్సన్, ఎండ్రపాటి సాంబశివరావు, అంబేద్కర్ వాదులు, పలువురు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కనపర్తి అబ్రహం లింకన్, యడ్రుపాటి అశోక్ కుమార్, భగత్ సింగ్, వేణుగోపాల్ రెడ్డి, రాజ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ కనపర్తి యేసురత్నం అనేక ప్రజా ఉద్యమాలు అణగారిన పేద వర్గాల ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేశారని, కొలిపర్ల మండలం నుంచి దళిత ఉద్యమాలలో ప్రారంభంలో ఎన్నో ఉద్యమాలకు నాయకత్వం వహించారని, పంతొమ్మిది వందల తొంభై మే పదకొండున తుఫానికి నిరశ్రయులైన రేపల్లె తీర ప్రాంతాలలో మత్స్యకారులకు గృహ నిర్మాణాన్ని చేపట్టారని, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఉద్యమాలలో ఆయన వంతు పాత్ర పోషించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, అంబేద్కర్ వాదులు, ఉద్యమ సంఘ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయం జై భీమ్, నమో బుద్ధాయ. జోహార్ గణపతి యేసురత్నం గారు, జోహార్ ప్రతిరోజు దళసారథి గణపతి యేసురత్నం గారు, జోహార్ ప్రతిరోజు దళసారథి గణపతి యేసురత్నం గారు. ఉంచవలసిన కోరుచు.
అన్నా కొంచెం ముందుకు రండి మేడం గారు, మేడం గారు.
మా గ్రామం కొల్లిపర గ్రామం. మా తండ్రి మంచి అభిమాని. మా తండ్రితో పాటు నాలుగు సంవత్సరాల పాటు నడిచారు. ఆయన మా తండ్రి మీద అభిమానంతో, నా ఈయన మీద ఉన్న అభిమానంతో నేను రావడం జరిగింది ఇక్కడికి. అందువల్ల ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చి ఆయనకి వీడుకోలు చెప్తున్నాను. నమస్కారం.
భీమ్. ఈరోజు ఏసీ కాలేజీలో ఏడిశలం ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసినటువంటి ప్రథమ తరం దళితోద్యమ చారిత్రాత్మక యోధుడు, ప్రతిఘటనోద్యమ దళసారథి శ్రీ కనపర్తి యేసురత్నం గారి స్మృతి సభ కార్యక్రమం అనేటువంటిది ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజా సంఘాలు, అంబేద్కర్ వాదులు, బుద్ధిస్టులు, బహుజన నాయకులు, అలాగే దళిత ఉద్యమంలో పనిచేసినటువంటి ప్రథమ తరం సమకాలీకులు ఎందరో ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. చాలామంది కూడా వస్తూ ఉన్నారు. ఒక పల్లె వీరుడికి ఇచ్చేటువంటి ఘనమైనటువంటి నివాళి ఇది. అలాగే కారంచేడు, చుండూరు, విప్పర, తిమ్మసముద్రం, చివలూరు, కొల్లిపర, దావులూరు, తూములూరు ఇలా రకరకాల ప్రాంతాలలో లక్ష్మీపేట, గుట్టేపాడు, గరగపర్రు ఎక్కడ అణగారిన ప్రజలకు వాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడులకు ప్రతిఘటిస్తూ ఆయన అన్ని చోట్ల కూడా వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తూ ఆ యొక్క ఉద్యమంలో తన వంతు పాత్ర నిర్వహిస్తూ సమాజానికి సమాజంలో ఉన్నటువంటి ఆ యొక్క అకృత్యాలపై, మారణహోమాలపై తనుగా స్పందిస్తూ ఎన్నో కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. అలా కీలక పాత్ర పోషిస్తూ అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో దేశాలలో అణగారిన పేద బీద బిక్కి బడుగు బలహీన ప్రజల యొక్క నాలుక అయి అలా గొంతుకై ఆయన అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో వేదిక
ఈరోజు ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో జేడి శీలం గారి భవనంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి ఉద్యమకారుడు, అదేవిధంగా పల్లె పల్లెకు తెలిసినటువంటి ప్రత్యక్షంగా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి మహానాయకుడు, ఉద్యమతార కనపర్తి యేసురత్నం గారు ఈరోజు లేరనే విషయాన్ని మరి ఆయన గురించి చర్చించడం కోసం, ఆయన విషయాలను ముచ్చటించడం కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిజంగా అలాంటి గొప్ప వ్యక్తిని కోల్పోయిన మేము దళితుల్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని కోల్పోయాం కాబట్టి.
కనపర్తి యేసురత్నం గారు.
ఓకేనా? ఓకే. ముందుగా యేసురత్నం గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆంధ్రప్రదేశ్ మైనార్టీ డెవలప్మెంట్ ఫోరం ఆవాజ్ రాష్ట్ర కమిటీ పక్షాన ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాను. ఆయనతో నాకు భౌతికమైనటువంటి అనుబంధం లేకపోయినప్పటికీ ఆలోచనల అనుబంధం అనేది ఆయనతో నాకు ఉంది. ఆయన అంబేద్కరిజాన్ని, అంబేద్కరిజం ఆయన యొక్క ఆలోచనల్ని ఆ విధంగా ఆయన సిద్ధాంతాన్ని నమ్మి ఆయన ఆయన యొక్క జీవితం మొత్తం గడపడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన అల్ప అబల కర్షక కార్మిక శ్రామిక వర్గాల కోసం నిరంతరం పరితపించినటువంటి వ్యక్తి యేసురత్నం గారు. ఆయనకు నివాళులు అర్పించడం అంటే ఈరోజు ఈ దేశంలో రాజ్యాంగం యొక్క విలువల్ని కాపాడడం, ప్రమాదంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవడమే ఆయనకు నిజమైనటువంటి నివాళి.
కొండవీడు ఫెస్ట్ చివరి రోజు ఆదివారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని కొండవీడు కోటను సందర్శించారు. పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి అధికారులు మంత్రికి స్వాగతం పలికారు. మంత్రి కొండపై ఏర్పాటు చేసిన చారిత్రక ఛాయాచిత్ర ప్రదర్శన స్టాల్స్ తిలకించారు. ఈ సందర్భంగా రజని మాట్లాడుతూ గొప్ప వారసత్వ సంపదను భావి తరాలకు అందించే వారధి కొండవీడు ఫెస్ట్ అన్నారు.
కొండవీటి ఉత్సవాలకు శుభోదయం. శౌర్య పరాక్రమ శతవహన రేణ్లు చక్కగా ఫలి పద్యమొకటి రాని ప్రజల ఆంధ్రదేశాన కాగడాలను పెట్టి కలిసి వెదక
అక్కడ ఫస్ట్ పద్దెనిమిది వందల బీసీలో కనిపించేది ఆంధ్ర పదం. తర్వాత మహాభారతం, రామాయణంలో ఎలా ఒక్కొక్క టైంలోనే వచ్చింది, రాజులు
గుంటూరు జిల్లా పొన్నూరు మండలం పచ్చల తాడిపర్రు గ్రామంలో తెలుగుదేశం పార్టీకి చెందిన జెండా బ్యానర్లు శనివారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు తగలబెట్టిన నేపథ్యంలో ఆదివారం తెలుగుదేశం పార్టీ శ్రేణులు గ్రామానికి చేరుకుని జీబీసీ రోడ్డుపై ఆందోళన చేశారు. బ్యానర్లు, జెండాలు తగలబెట్టడం పిరికిపంద చర్య అని ఆరోపించారు. రూరల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని తెదేపా నాయకులకు సర్దు చెప్పి చర్యలు చేపడతామన్నారు. కొండవీడు ఫెస్ట్ కార్యక్రమంలో భాగంగా ఆదివారం పల్నాడు జిల్లా collector Shivashankar Lotheti, special health C S Krishnababu, health desk, ticket counter, waiting hall, heli ride ను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం వారు హెలికాప్టర్లో తిరుగుతూ కొండవీడు కోటను, పరిసర గ్రామాలను సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ ఉత్సవాల ద్వారా ప్రజలు చరిత్ర తెలుసుకుంటున్నారన్నారు.
Tenali మండలం బుర్రిపాలెం గ్రామంలో సూపర్ స్టార్ ఘట్టమనేని కృష్ణ సంస్మరణ సభ సందర్భంగా ఆయన విగ్రహానికి ఘట్టమనేని ఆదిశేషగిరిరావు, పెమ్మసాని చంద్రశేఖర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సూపర్ స్టార్ కృష్ణ అభిమానులు పాల్గొన్నారు.
ఆ పేపర్ తీసేసి, ఆ పేపర్ వైట్ పేపరు తీసేసి.